Praise the Lord. Welcome to GoSpel SandBox Public Speaking Readiness Program. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ఏంటంటే అన్నట్టేటెడ్ బైబిల్ అంటే ఏమిటి? ఈ అన్నట్టేటెడ్ బైబిల్ అంటే ఇది కూడా one of the reference Bible అనమాట. లాస్ట్ వీడియోస్ మనం చూసాం కదా కామెంటరీ బైబిల్, అలాగే స్టడీ బైబిల్ అని. ఇది కూడా ఒక అలాంటి రెఫరెన్స్ బైబిలే. కాకపోతే మరి నేమ్ కొత్తగా ఉంది కదా అన్నట్టేటెడ్ అనేది. సో ఈ అన్నట్టేటెడ్ బైబిల్ అనేది మార్కెట్లో మనకి ఒకటే ఒకటి ఇంగ్లీష్ వెర్షన్లో దొరుకుతుంది. అది కూడా ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీ ప్రెస్ న్యూయార్క్లో ప్రింట్ చేసినటువంటి ఈ యొక్క ఒకే ఒక్క అన్నట్టేటెడ్ బైబిల్ అనేది మార్కెట్లో మనకి ప్రస్తుతం అవైలబుల్గా ఉంది. మన చేతిలో ఉంది వెరీ ఓల్డ్ అన్నట్టేటెడ్ బైబిల్. ప్రస్తుతం మార్కెట్లో మనకి ఇంకా లేటెస్ట్ చాలా వెర్షన్స్ ఉన్నాయి. సో అసలు అన్నట్టేటెడ్ బైబిల్ అంటే ఏంటి, అసలు అన్నట్టేటెడ్ అంటే ఏంటి చూద్దాం. సో అన్నట్టేటెడ్ అంటే మనం ఏదన్నా ఇంపార్టెంట్ వర్డ్స్ మనం అండర్లైన్ చేస్తాం, హైలైట్ చేస్తూ ఉంటాం కదా. సో అలా హైలైట్ చేస్తున్నప్పుడు ఆ పర్టికులర్ వర్డ్తో మన రెఫరెన్స్ని మనం ఎప్పుడైనా ఈజీగా బైబిల్ ఓపెన్ చేస్తున్నప్పుడు లేదంటే మన రెఫరెన్స్ కావాలనుకున్నప్పుడు ఈజీగా మనం అండర్లైన్ చేసింది లేదా హైలైట్ చేసింది దాన్ని బట్టి మన రెఫరెన్సెస్ మనం ఈజీగా మనం ఫైండ్ అవుట్ చేస్తాం. మరి ఇంకా మన బైబిల్లో అనేక సందర్భాలు మనకి గుర్తుంటాయి, కానీ ఆ రెఫరెన్సెస్ అనేవి మనకు గుర్తుండవు. సో అలాంటప్పుడు మనం ఆ రెఫరెన్సెస్ని మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేయాలంటే సందర్భంతో మనం ఆ యొక్క రెఫరెన్సెస్ని మనం ఫైండ్ అవుట్ చేయడమే అన్నట్టేటెడ్ అనమాట. అంటే సైడ్ హెడ్డింగ్స్ కానీ, లేదంటే ఇంపార్టెంట్ కీవర్డ్స్ కానీ, ఆ పర్టికులర్ సెంటెన్స్ కానీ, వర్డ్స్ కానీ, ఆ యొక్క ఆ వర్డ్స్ ఇవన్నీ కలిపి మనం సింపుల్గా ఎలా అర్థం చేసుకుంటే అవన్నీ అన్నట్టేటెడ్. అంటే ఆ యొక్క కీవర్డ్స్తో మనం కావాల్సిన రెఫరెన్సెస్ని మన బైబిల్లో మనం ఈజీగా వెతకొచ్చు అనమాట. ఒకసారి ఈ బైబిల్ ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ మనం చూస్తే కనుక ఇక్కడ కింద ఏముందండి, కామెంటరీ అంటే లేదా దానికి సంబంధించి బైబిల్ సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ అనేది కింద ఇవ్వడం జరుగుతుంది. అలాగే క్రాస్ రెఫరెన్సెస్ కూడా ఉంటాయి. మరి అలాగే ఈ బైబిల్ లాస్ట్లో ఓపెన్ చేస్తే కనుక ఇండెక్స్ టు the annotations అని ఉంటుందన్నమాట. అంటే మనకి ఏదన్నా రెఫరెన్స్ తెలియనప్పుడు మరి ఏదైనా పర్టికులర్ వర్డ్ తెలుసు నాకు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అటోన్మెంట్ డే సంబంధించి రెఫరెన్సెస్ ఎక్కడ ఉన్నాయి బైబిల్ అని తీయాలంటే కనుక అటోన్మెంట్ అనే ఒక వర్డ్ ఇక్కడ ఉంటుంది. అటోన్మెంట్ అనే వర్డ్తో మనం చూసుకుని మరి దానికి సంబంధించిన రెఫరెన్సెస్ అన్ని ఇక్కడ ఇస్తారు. ఆ రెఫరెన్సెస్ మనం ఈజీగా మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు అనమాట. సో అటోన్మెంట్ డే అనేది వర్డ్తో మనం ఈజీగా రెఫరెన్సెస్ నేను ఈజీగా సెర్చ్ చేయగలుగుతాను. సో జనరల్గా డిజిటల్ యాప్స్లో అయితే కనుక మనం ఈజీగా సెర్చ్ చేయొచ్చు. మరి ఇలాంటి యాప్స్లో మనం కీవర్డ్స్తో మనం సెర్చ్ చేయలేం కదా. అలా కీవర్డ్స్తో సెర్చ్ చేయడం అనేది సింపుల్గా లాస్ట్లో అన్ని ఇంపార్టెంట్ వర్డ్స్తో దానికి సంబంధించిన రిలేటెడ్ రెఫరెన్సెస్ అన్నీ కూడా లాస్ట్లో ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి మనం ఆ ఇంపార్టెంట్ వర్డ్స్తో ఆ రెఫరెన్సెస్ అన్నీ మనం ఏ రెఫరెన్సెస్ అయితే మనకు కావాలో, ఏ సందర్భానుసారంగా మనం మనకు మన ప్రసంగంలో ఎలాగ ఉపయోగించుకోవాలో అన్నీ మనం జాగ్రత్తగా స్టడీ చేసుకుని మనం ఈ యొక్క రెఫరెన్స్, ఈ యొక్క అన్నట్టేటెడ్ బైబిల్ అనేది మనం చాలా ఉపయోగించుకోవచ్చు అనమాట. తెలుగులో కూడా మన వర్డ్ అన్నట్టేటెడ్ అని ఉండకపోవచ్చు, కానీ కాకపోతే తెలుగులో కూడా స్టడీ బైబిల్స్, కామెంటరీ బైబిల్స్లో కూడా మనకి ఆ పర్టికులర్ కీవర్డ్స్తో కూడా మనం ఆ రెఫరెన్సెస్ మనం ఫైండ్ అవుట్ చేయడానికి కొన్ని కొన్ని కామెంటరీ లేదా స్టడీ బైబిల్స్లో కూడా లాస్ట్లో వాళ్ళు ఇస్తారు. సో కాబట్టి మనం ఆ యొక్క కీవర్డ్స్తో, అంటే మనం ఆ అన్నట్టేటెడ్ వర్డ్స్తో మనం ఈజీగా రెఫరెన్సెస్ మనం తెలుగు బైబిల్స్లో కూడా మనం ఈజీగా మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు అనమాట.